అంకమ్మ తప్పిపోయినామ వాళ్ళ బంధువులు శ్రీకాంత్ బానయ్య గద్దెల దగ్గర మంచ దగ్గర ఉన్నారు.
అన్న మా పాప తప్పిపోయింది.
వచ్చి మీ వాళ్ళని కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం. సకినారపు అంకమ్మ. గాజుల స్వర్ణలత హుస్నాబాద్ గ్రామం వాళ్ళ బంధువులు తిప్పట్ల అరుణ రాజు గద్దెల దగ్గర ఉన్న మంచకాడ కలుసుకోవాలి.
కొబ్బరికాయ కొడుతుంది అలా. అది బాగా ఎత్తుకున్నాం కొంచెం.
గాజుల స్వర్ణలత తప్పిపోయిన వ్యక్తి తిప్పట్ల అరుణ రాజు వారి బంధువులు గద్దెల దగ్గర ఉన్న మంచ దగ్గర కలుసుకోవాలి వాళ్ళని
పాప
ఇంకొక పేరు రాయి, ఇలా పేరు రాయి. ఏం పేరు అమ్మాయి పేరు?
శాన్విశ్రీ అమ్ము అంటాం.
తెలియజేస్తున్నాం.
అంబాల రాజమల్లు, రామగిరి శ్యామ్.
భక్తులకు విజ్ఞప్తి, ఆలయ ప్రాంగణంలో భక్తులు రద్దీగా ఉన్న ప్రదేశాల్లో గేటు దొంగలు ఉన్నారు. మీ విలువైన వస్తువులు, వృద్ధులు అలాగే చిన్నపిల్లలు కూడా అందరూ కలిసి అమ్మవారిని దర్శనం చేసుకోండి. చిన్నపిల్లలు తప్పిపోతారు, జాగ్రత్త వహించండి. సార్ వాళ్ళందరినీ పంపించాలి, చాలాసేపు నిలబడి. మేడం వాళ్ళందరినీ మూవ్ చేయండి, వెళ్ళట్లేదు వాళ్ళు ఇందాక నుంచి, పంపించాలి. ఉమెన్ పోలీస్ ఆఫీసర్స్ పంపాలి వాళ్ళని. శ్రీ medaram sammakkasarakka జాతరకు వచ్చేసిన భక్తులకు స్వాగతం, సుస్వాగతం. భక్తుల సౌకర్యార్థం తెలంగాణ రాష్ట్రం ములుగు జిల్లా యంత్రాంగం భక్తులకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి సిద్ధంగా ఉంచారు.